అరే ଆଗକୁ ନେ ରେ ନା ନହେଲେ ହଁ ଟିକେ ଆଉ ଟିକେ ପଛକୁ, ବ୍ୟାକ୍ ବ୍ୟାକ୍ ବ୍ୟାକ୍
ହଁ
ଦେଖ, କ୍ୟାମେରା ଟିଲ୍ଟ କରେ।
କରିଥା
ତିନ ତୁଲିବୁ ହେଲା, କ୍ୟାମେରାଟା ଉପରକୁ ଟେକି ତିନ।
ଏଠୁ ଏଠୁ ରଖିବି ସ୍ୱାମୀ।
ହଁ, କ୍ୟାମେରାଟା ଗଛ ଉପରକୁ ଆତାଉ ରୁଲ।
ହଁ, ଗଛ ପୁରା ଥିବ, ଏମିତି ରଖିବି
ହଁ, ରାଇଡ ବିଚ୍।
ହେଲା ନା?
ఓకే, రెడీ. మళ్ళీ ఒకసారి సేమ్.
ଟିକେ ଟିକେ ରଖ।
ముందు
చాలా మంది అయితే రిటర్న్. Okay, super.
Ready ఉండండి.
అవుతాను అలానా?
ଉପରକୁ ନେଇକି ତାକୁ ପଛକାଣ ପଛକାଣ ପଛକାଣ। ହଁ, ସରି ସରି।
ಹೌದನಾ?
ହଁ, ఓకే. స్లోలా.
ನನ್ನ
ఓకే. ఓ బాగా తొಳುకుల కొంచెం తొಳುకుల తొಳುకుల.
ಹ್ಮ್ ಹ್ಮ್ ಹ್ಮ್
అవును, ఆరుల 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 ఆరుల.
ଏଇଟା କାକରି ଏଇଟା ଟେକି ସ୍ୱାମୀ ଟିକେ ବଢ଼ିଆ ଅଛି ଏଇଟା। ରାୟଡ଼ ଗାର ଏଣ୍ଟ୍ରି ଏଇଟା ବଢ଼ିଆ ଥିବ।
చింత చింత. ఓకే రాజన్న, నీదే డైలాగు. ఏమైంది రాయుడు గారు? ఏదో ఒక నిర్ణయం మీరే చెప్పండి ఫస్ట్, ఓకేనా? ఓకే, చూడండి మీరు.
వాళ్ళు ధీర రాయుడు ଦେଖିବୁ ନା?
చింతేస్తావు చింతేస్తావు చింతేస్తావు, లాంగ్ షాట్.
ହଁ ହଁ।
రోలే,
రాయుడు గారు, ఏదో నిర్ణయం మీరే చూసి.
యాక్షన్ చెప్పింది. రోలే, పొజిషన్, యాక్షన్.
ఏమైంది రాయుడు గారు? ఏదో నిర్ణయం చూసి మీరే చెప్పండి.
ధర్మప్రభువులు, మీ నిర్ణయమే మేము అనుసరిస్తాము.
ధర్మప్రభువులు, మీ నిర్ణయం మేము అనుసరించుతాం.
ఓకే.
ఏమైంది గోవిందరాజు?
లేకండి, చైర్ మీద నుండి లేకండి.
ఏమైంది గోవిందరాజు?
అబ్బాయికి అడగండి ఫస్ట్.
అబ్బాయి ఎవరు? ఎవరా అబ్బాయి? మీరా?
అబ్బాయి ఓకే, మళ్ళీ ఒకసారి కూర్చుంటుంది నానా, మీరు ఇటు చూడకండి, అటే చూడండి. Okay, ready, rolling, position, action. Madam
ఓకేనా?
just long
car కూడా వస్తాను అవుతున్నా
పొడవు పొడవు పొడవు. Okay, ready, rolling, position, action. చూసుకోండి, ఒకరి మొక్కలు ఒకరు చూసుకోండి. అదే ఆడ పెడతారు. చిక్కు చిక్కు చింతి ఆడ. ఓకే, కెమెరా స్ట్రైట్ పట్టుకో.
Rolling position action. అన్నా నీదే. ఏమైంది రాయుడు గారు?
ఏమైంది రాయుడు గారు? ఏదో నిర్ణయం మీరే తీసుకోండి.
ధర్మప్రభువులు, మీ నిర్ణయం మేము అనుసరిస్తాము.
ధర్మప్రభువులు మీరు.
లేకండి,
ఏమైంది గోవిందరాజు? ఏమబ్బాయి, ఆ అమ్మాయి అంటే మీకు ఇష్టమేనా? ఏం తల్లి, ఆ అబ్బాయి అంటే నీకు ఇష్టమేనా?
వెళ్ళి కూర్చోండి అలాగా.
కొంచెం కూర్చుంటే నార్మల్ కొడదల ఇందులో ఇందులోకి ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టమేనా ఎంత కావాలి?
ఉమ్, ఆ టైపులో ఉంటే
ఓకే ఓకే ఓకే
వాయిస్ స్లో వస్తుంది.
పర్లేదు పర్లేదు.
ఏం కాదు, అదే బ్యాక్ షాట్
ఆ క్లోజప్లు పడతాయి మళ్ళీ లాంగ్ షాట్ లెగిస్తారు కదండి.
బ్యాక్ షాట్ కాదు, లాంగ్ షాట్. అతనికి ఇచ్చిన కెమెరా పెట్టి తండ్రి ఏ లాస్ట్ నుంచి తండ్రి
ఇలాగ ఒక వాదా వాదా ఇచ్చి, ఏమైంది గోవిందరాజు? ఏమాబాయ్, అమ్మాయి అంటే ఇష్టమేనా?
ఆ అమ్మాయి అంటే ఇష్టం రాయుడు గారు.
ఏం తల్లి, నీకు ఇష్టమేనా? వెళ్తారు, వచ్చి కూర్చుంటారు. కూర్చొని ఒకసారి ఇలా జనాలు దుక్కు ఒకసారి చూస్తారు.
అంతే రైట్.
అది
కాలు మీద వేసుకోవడం వద్దు కదా.
అదే రోలింగ్ పొజిషన్
రికార్డు అవుతుందా?
యాక్షన్. అన్నా ఏమైంది రాయుడు గారు?
ఏమైంది రాయుడు గారు?
ఏదో ఒక నిర్ణయం మీరే చెప్పండి.
ఏదో నిర్ణయం తీసుకోండి. మీరు ధర్మ ప్రభువులు, మీరు మీ నిర్ణయమే మా నిర్ణయం.
రాయుడు గారు లేకండి,
ఏమైంది గోవిందరాజు? ఏమబ్బాయి, ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టమేనా? ఏమమ్మా, ఆ అబ్బాయి అంటే నీకు ఇష్టమేనా?
కూర్చోండి. చూడండి జనాలు దుక్కు ఒకసారి చూడండి. ఓకే ఆ తొలుకుల తొలుకుల ప్రేమ్ చెప్తారు ఇంకొకటి స్టార్ట్ కరు. ఓకే రెడీ రోలింగ్ పొజిషన్.
అందరూ రాయుడు గారు వైపు చూడండి.
అందరు రాయుడు గారి వైపే చూడండి, ఒకరి మొక్కలు ఒకరు చూసుకోండి. Rolling position action.
Topic.
అలా అబ్బాయి వైపుకి వస్తున్నారు. నా కూతురికి మాయ మాటలు చెప్పి లోపరుచుకున్నాడు. ఒక చదువు ఉందా, ఒక సంజ ఉందా, కనీసం నా కూతుర్ని పోషించుకునే శక్తి ఉందా అని ఆయనకి చెప్తావు అనమాట. ఒక డైలాగు ఇటువైపు ఇసురుతావు, ఒక డైలాగు అటువైపు ఇసురుతావు. వెంటనే మీరు కూర్చున్న తర్వాత మీ డైలాగు ఇద్దరు ఇష్టపడుతున్నారు, పెళ్లి చేసేద్దాం అని ఒక డైలాగ్ వేసిన తర్వాత ఈయన కొద్దిగా ముందుకు వచ్చి ఒక డైలాగ్ వేస్తాడు. Okay, ready.
నేను తడబడి చెప్పినా పర్లేదు, డబ్బింగ్ ఇటు నేను షార్ట్ వేసుకున్నాను ఒరిజినల్ చెప్పు.
నేను నువ్వు మాస్క్.
అమ్మా డాక్టరా అలాగుంది. ఓకే, రోలింగ్, పొజిషన్, యాక్షన్. కూర్చున్నారు, డైలాగ్ చెప్పండి.
ఇద్దరు ఇష్టపడ్డారు, మరెందుకు వారిద్దరికి పెళ్లి చేసేద్దాం.
మొత్తం మరి మొత్తం ఎంతమంది
రాన్న
ఎంతమంది వెళ్తాము?
అన్నా, ఆయన డైలాగ్ చెప్పలే, నువ్వు అందించేసింది. ఆయన చెప్పలే, నువ్వు అందించాల్సిందే, అందివ్వాల్సిందే.
అందువల్ల ఓకే ఓకే,
నా అస్సలు రాదు.
ఒక డైలాగ్ చెప్పాను
రే లాంగ్ షాట్ నాకు ఇక్కడ దొరకన్నా చెప్పు ఒకసారి రోజు వచ్చాను.
నువ్వు వెనకుంటావు కదా, నువ్వేదో ఒకటి చెప్పు.
అమ్మాయికి ఎయిర్ కొంచెం ముందుకు లాగితే బాగుంటుంది కదా,
ఓకే, నేను చెప్తుంటా చెప్పే.
ఏ పల్లెటూళ్ళు అట్టే ఉంటారు కదా.
టెన్షన్ పడినట్లు.
Rolling, position, action.
ఇప్పుడు మేకప్
ఏ హారత ఇవ్వాలని మా కూతుర్ని ఇవ్వాలండి.
Okay, cut cut.
Okay.
ఎంత కొడుకు
ఏం
గురుగారు మీరు ఇటు చూడకండి, ఇటు అస్సలు చూడకండి.
మీరు కెమెరా వైపు చూడకండి.
మీ లుక్ అంటే వీళ్ళ వైపు వాళ్ళ వైపు ఉండాలి. ఓకేనా? Ready, one more.
Vinod బాబు మరి బండి ఇచ్చేస్తాను.
కొసడి బుడకి కొసడి
వినోద్
Rolling, position, action.
ఎలాగా ఉంది రాయుడు గారు? అది ఉండు నువ్వు కదండి.
చెప్పండి.
వీరిద్దరూ ఇష్టపడ్డారు, ఒకరికొకరు అంటే ఇష్టం, మరెందుకు వారిద్దరిని కలిపి పెళ్లి చేసేద్దాం.
ఎలా ఇస్తారండి రాయుడు గారు? వాడు నా బిడ్డని మాయ మాటలు చెప్పి లోపరుచుకున్నాడు.
ఏదో మాయ మాటలు చెప్పి లోపరుచుకున్నాడు. అయినా వాడికి ఒక చదువు ఉందా, సంజ ఉందా, కనీసం నా బిడ్డను పోషించుకునే శక్తి ఉందా, ఏ అర్హత ఉందని వాడికి నా కూతురికి ఇవ్వాలి.
అయినా ఎలాగిస్తాడండి? కనీసం నా బిడ్డను పోషించి శక్తి ఉందా? ఏ హారత ఉందండి ఇవ్వాలి?
లేకంటే చైర్ మీద ఆపు
ఆపరా,
ఆపు మూర్తి, నువ్వు చెప్పినవి ఏమీ లేకపోయినా వాడికి
ఆపు మూర్తి ఆపు. నువ్వు చెప్పింది ఏమీ లేకపోయినా వాడికంటూ ఒక కులం ఉంది కదా, అది చాలు ఈ పెళ్లి చేయడానికి.
ఇదే నా తీర్పు, నీ కూతుర్నిచ్చేయి.
ఇదే నా తీర్పు, నీ కూతుర్నిచ్చి పెళ్లి చేసాయి.
అలాగనేసి అటు కాదండి, ఇటు వచ్చేవాళ్ళు స్ట్రైట్గా వచ్చేస్తారు.
అన్నా.
రాయుడు గారు వచ్చేస్తారు కదా, రాయుడు గారి వైపు ఇలా చూడండి, ఇలా చూడండి ఒకసారి. బ్రదరు నువ్వు వచ్చి ఇదేం తీర్పురా నాయన, ఇక్కడికి రా, ఇదేం తీర్పురా నాయన అని ఆయన వెళ్ళిపోతారు. ఇదేం తీర్పురా నాయన అని అంటావు. అంటే నువ్వు అంటావు రాయుడు గారు అంటే ఏమనుకున్నావు? అది నీ డైలాగ్ గుర్తుంది కదన్నా.
రాయుడంటేనే కులము, కులం అంటేనే రాయుడు.
రాయుడు గారు అంటే ఏమనుకున్నావు? కుల పిచ్చికి పరాకాష్ట. కులం అంటే రాయుడు, రాయుడు అంటే కులం. ఇది ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈయన వచ్చి ఇదేం తీర్పురా నాయన అని అంటాడు. ఆయన తర్వాత నువ్వు చెప్తావు డైలాగ్. ఓకే రోలింగ్.
కాదు.
ఒకరినంటే ఒకరు ఇష్టపడ్డారు, వారిద్దరికి కలిసి పెళ్లి చేసేద్దాం.
ఎలా చేస్తారు రాయుడు గారు?
రాయుడు గారు వాడు నా బిడ్డని మాయ మాటలు చెప్పి లోపరుచుకున్నాడు.
అయినా వాడికి ఒక చదువు ఉందా, సంజ ఉందా? నా కనీసం నా బిడ్డను పోషించుకునే శక్తి ఉందా? ఏ అర్హత ఉందని వాడికి నా కూతుర్ని వాళ్ళు
అన్నా
ఆపు ఆపు.
ఆపు మూర్తి,
వాడికి చదువు సంధి లేకపోయినా కులం ఉంది కదా, ఆ కులమును పెట్టిన మనం పెళ్లి చేద్దాం.
ఇదే నా తీర్పు,
ఇదే నా తీర్పు.
చూడండి రాయుడు గారు వెళ్ళిపోతున్నారు, చూడండి రాయుడు గారు. ఆ రాన్న నువ్వు వచ్చి
అన్నా పాప ఎందుకంటే
లేదు
పాప ఉండాలి, ఎందుకంటే
రండి.
ఇదేం తీర్పురా బాబు,
అదే ఇదేం తీర్పురా నాయన అని అంటారు.
వాళ్ళు ఉన్నారు కదా ఇందాక అన్న.
దిగి వెళ్ళిపోయినప్పుడు ఇదేం ఆయన దృష్టి ఇదేం తీర్పురా నాయన అని అంటారు. అన్న తర్వాత నువ్వు వెతుకున్నా.
కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా.
పర్వాలేదు.
అన్నా పాప ఉంది, ఎందుకంటే
లేదు
పాప ఉండాలి, ఎందుకంటే
ఇదేం తీర్పురా బాబు, డైలాగ్ చెప్పు వాళ్ళకి.
అదే ఇదేం తీర్పురా నాయన అని అంటారు.
వాళ్ళు ఉన్నారు కదా ఇందాక అన్న.
దిగి వెళ్ళిపోయినప్పుడు ఇదేం ఆయన దృష్టి ఇదేం తీర్పురా నాయన అని అంటారు. అన్న తర్వాత నువ్వు వెతుకున్నా.
కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా.
పర్వాలేదు.
రండి అమ్మా, రండి రండి, పడతాం రండి.
మీరు కూడా వచ్చండి అమ్మ, అందరికి వచ్చామని చెప్పరా?
కాదు అవతల ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయి వస్తున్నారు ఒక్కొక్కరు.
రండి
ఏం చేస్తాను?
రండి రండి.
హీరోయిన్ ఏమో ఫేస్ మార్చేసింది.
ఏమో మోకే ముఖం మాడిచింది అంత.
అలా మా అమ్మ కూడా రమ్మనండి.
ठीक है.
అంటే ఫస్ట్ నా పైకి ఉంచన్నా, అప్పుడు తర్వాత
ఏ బాగా చేయమ్మా, బాగా చేయండి.
హీరో మీ అంత మాకు రాదు, ఏదో వచ్చింది.
నేనైతే కామెడీ కంటే సీరియస్ తీసుకున్నాను నేను.
ఆ వీడియో నాకు సెండ్ చేయి, మర్చిపోయావా? సంపుదా.
సెండ్ చేస్తాను.
ఏరా లేదు, ఊరా లేదు. దీన్ని చంపరా, నిన్నే చంపేదిరా, నిజంగా చంపేయాలి, నిన్ను నిజంగా చంపేయాలి. అన్న ఎవరు ఏమనుకుని కాల్ మీద పీకన కాల్ వేసేది.
ఇద్దరు అమ్మాయిలు పడ్డారు.
ఇలా వస్తారు రెండు కాల్ వస్తారు లోపల. ఒక్కొక్కరు ఒకసారి, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు చూపిస్తారు.
అబ్బాయి
ఓ
వైరల్ అయింది వీడియో, అంటే ఆరు రేంజ్కి వైరల్ అయింది. అది రెండు వందలు మూడు వందలు వస్తుంది, ఇది ఏడు వందలు వచ్చింది, ఏడు వందల అరవై వ్యూస్.
అయితే కళాకారుడు మీ వాడు.
వాడికి కూడా వస్తాయి, వెయ్యి వరకు వస్తాయి.
ఆ.
ఏ మామూలుగా జస్ట్
Rolling camera, action. చూడమ్మా, జాలిగా చూడు, జాలిగా చూడు, జాలిగా. కమాన్, కొంచెం cry cry cry, very good.
ఏ ఈ- ఈ లైటింగ్ వస్తుంది చూడు, ఈ లైటింగ్ వస్తుంది బ్యాక్ సైడ్. అటు అందరు ఇటు వచ్చండి. ఏ క్రిష్, ఏ, ఈ-
డార్లింగ్ డార్లింగ్ డార్లింగ్, ఈ ఫ్రేమ్ పెట్టు డార్లింగ్.
ఏం కాదు, ఆగు. ఏముందిరా ఈరోజు పండుగ. ఆ? ఒక డైలాగ్ యాక్షన్. ఏముందిరా ఈరోజు మనకి పండుగ. Super darling, super.
భయ్యా నీకు స్మైల్ వస్తుంది, నీకు సీరియస్ రావట్లేదు.
అంతే అంతే అంతే.
స్మైల్ వస్తుంది నీకు. ఆ? మరి అంత స్మైల్
ఏ స్వామి కడే.
సీరియస్ ప్లేస్ ఉండాలి మరి.
అవును, రేప్ చేసేవాడు ఎప్పుడైనా
అమ్మాయిలు ఆడాలి.
రాఘవ, ఒక్కటి డ్రోన్ షాట్ వేస్తున్నా.
ఉన్నా మన డ్రోన్ అవసరమైన ప్రార్థన రా నువ్వు, నేను చూసు, నేను అలసిపోతున్నాను.
ఏయ్, ఏయ్, ఏయ్.
ఏ మామ్స్
అంటే అయిపోయింది. దాని తర్వాత నువ్వు ఇలా పట్టేసి
ఆయిల్ ఆయిల్ వేసుకోవా?
ఇలా చూడు, ఇలా చూసి అటు ఇలా చూడు.
ఇది ఎందుకు తీసేస్తాను అక్కడ కెమెరా ఎందుకు పెట్టాను?
దొరికిందిరా ఈ రోజు నాకు అన్నట్టు ఆ ఫీల్ కాబట్టి
ఎందుకు రా బాబు?
ఏదో చేస్తున్నా చెయ్యి.
కవిత ఇందరు బట్టి వీడియో ఆపలే, అది ఎందుకు తీస్తున్నాడు? ఇది ఇచ్చేది బాగున్నా.
పడుకో కవిత, మీ బ్యాక్గ్రౌండ్ రెడీ.
నువ్వు పడుకో కవిత.
ఆయన అరే బాబు నువ్వు
జాగ్రత్త, ఏమైనా వచ్చిందనుకో అరవై ల- అరవై రెండు లక్షలు, రెండు లక్షలు.
కవిత పడుకో. మీరందరూ యాక్ట్ చేస్తుండాలి. తగ్గేదేలే.
Ready, position, villains, background villains, position. ఏయ్ మీరు మీరు ఫీల్డ్ లోకి వస్తున్నారా? నెక్స్ట్ దానికి
నేను చెప్పాను కదా, ఇలా ఇలా చేయండి.
రియాలిటీలోకి వచ్చాను నేను.
ఆ, మొత్తం రియాలిటీలో వచ్చేది.
ఎలాగెలాగ అన్నాము అవన్నీ మీ మేనరిజం చూపించాలి, ఓకేనా?
జుట్టు పట్టు, జుట్టు పట్టు.
జుట్టు జుట్టు పట్టుకో, జుట్టు పట్టుకో బ్రహ్మ, కూర్చో. Very good.
నవ్వకూడదు. అలాగే ఉండు, same time bro, same time. భయ్యా వెనక లేకపోవా?
Ready?
వాళ్ళు
ఆహా.
పొజిషన్.
ఇది అయిపోతే ఎలక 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 ఎలక.
Roll camera.
పైకి మూమెంట్ స్లోగా మారిపోద్దా?
ఓ మళ్ళీ మళ్ళీ
పైకి లేకు. నువ్వు ఫాస్ట్గా ఇలా జుట్టు పట్టి ఇలా చూసుకొని
మనకి మనం ఏం చేస్తున్నామని కాదు, మన ఎక్స్ప్రెషన్ మన ఎక్స్ప్రెషన్ కెమెరాకి మనం ఎంత ఇచ్చామనేది మనకు కావాలి. ఆడియన్ నువ్వు ఎలా చేసావని చూడండి, నీ పెర్ఫార్మెన్స్ చూస్తాం. ఓకేనా? ఇలా పెట్టు, కాలు పెట్టు, కాలు పెట్టు, మంచి కసిగా ఉన్నావు నువ్వు. ఓకేనా? అమ్మాయి దొరికింది, లేపు, లేపిన తర్వాత కూర్చున్నావు
అది అలా చూసి అటు చూడాలి.
ఇలా పట్టి ఇలా.
యాక్షన్.
యాక్షన్.
ఇటు చూడు,
కట్ it.
టక్కున చూడాలి, ఎవరో కొట్టినట్టు టక్కున ఇలా చూడాలి.
బ్రో
అలా ఎలా పాపం తన తలనొప్పి వచ్చేసినట్టుంది.
ఇలా లేపు. Action.
Bro one more one more ready action.
Position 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 position. Rolling camera.
ఆగన్నా, నేను ఆన్ చేయలేదు.
Okay, rolling rolling rolling.
పంచాయతీ చైతి
అంటే కొంచెం కాల్ తర్వాత కూకున్న తర్వాత అలాగే వెళ్ళండి, లో యాంగిల్ నుంచి. Camera action. Come on action. Cut it.
Lens change, lens change, lens change. అదే అదే మూమెంట్.